హాయ్ హలో, ఎలా ఉన్నారండి? నేను మీ హేమలత అండి. బాగున్నారా అందరూ? ఈరోజైతే నేను ఆనపకాయ కూర చూపిస్తున్నానండి. అంటే ఆనపకాయ కూర అంటే మామూలు కాదండి, పాలు వేసి తయారు చేస్తున్నానండి. ఇవి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పాలు వేసి వండుకుంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ. అంతా నార్మల్ అండి. మనం ఆనపకాయ ఫ్రై ఎలా అయితే చేసుకుంటాం సేమ్ అంతే అండి. కాకపోతే లాస్ట్లో అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకొని అంతా ఫ్రై అయిన తర్వాత అప్పుడు లాస్ట్లో పాలు పోసుకోవాలండి. ముందే ముందుగా అయితే పెనం తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్స్ట్రానే పడుతుందండి, చూసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వే ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి, పోపు దినుసులు, జీలకర్ర అన్నీ వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి కూర. మామూలుగా మన ఆనపకాయ ఫ్రై అంతగా నచ్చదు కదండి. నచ్చిన వాళ్ళు ఇలా పాలు పోసి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. జీలకర్ర అది అన్నీ వేసిన తర్వాత అవి కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఫ్రై అయిన తర్వాత ఈ ఎండుమిర్చి కరి కొంచెం కరివేపాకు అది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా సరే కొంచెం కొత్తగా ట్రై చేస్తే అది బాగుంటుంది కదండి. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తేనే ఏవైనా సరే కొత్త టేస్ట్ తెలుస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడూ ఒకే విధంగా రొటీన్గా వండుకునే కంటే కొంచెం వెరైటీగా వండుకుంటే వెరైటీ టేస్ట్ కూడా వస్తుంది కదండి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. అంటే మనం కారం వేయం కదండి, అందుకని నేను పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసానండి. మనకి కొద్దిగా స్పైసీగా ఉంటుంది. కారం వేస్తే కారం స్మెల్ వస్తుందండి, బాగోదు అంతలాగా. అందుకని కారం వేసుకోవద్దు. అందుకే సరిపడే కారానికి ఇవి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఇది మనం కడిగి పెట్టుకొని నీట్గా కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలండి. అవి బాగా మనం కలుపు కలుపుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి. అవంతా అన్నీ మిక్స్ అయిపోయేలాగా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అవి బాగా మగ్గిపోవాలండి. అంటే మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. మనం ఈ ఆవిరితోనే మగ్గిపోవాలండి ముక్కలు. వాటర్ అది ఏమి వేయకూడదు. అలా అయితేనే బాగా మంచిగా ఫ్రై అవుతాయి ఆనపకాయ ముక్కలు. బాగుంటుందండి కూర అలా అయితేనే.
పాలు కూడా ఇప్పుడు ఏం పోసుకోకూడదండి, లాస్ట్లో మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి, అప్పుడు లాస్ట్లో పోసుకోవాలండి. ముందుగా అయితే మనం ఇప్పుడు కారం ఏం కదండి, మరీ వైట్గా కనిపిస్తుంది. కొద్ది పసుపు వేస్తే కొంచెం కలరు బాగుంటుంది, కొద్ది టేస్ట్ కూడా బాగుంటుందని కొంచెం పసుపు వేసానండి. నేను వాడే పసుపు సాయి పసుపు అండి. అది కొంచెం సరిపడంతా ఇందాక అప్పుడు వేయలేదు కదండి నేను సాల్ట్, అందుకని ఇప్పుడే మొత్తం దానికి కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసానండి. సరిపోకపోతే అప్పుడు లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను అంచనాగా సరిపోతుందని వేసాను. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవడమేనండి. అవి బాగా ఫ్రై అయిపోవాలండి. మంచిగా ఫ్రై అయితేనే అప్పుడు పాలు పోసుకుంటేనే బాగుంటుందండి. ఫ్రై అవ్వకుండా పాలు పోసేస్తే అది ముక్కలు ఉడకవండి, అలా గట్టిగా ఉండిపోతాయి. మరేం కాదు, ఇది మాత్రం మిస్ అవ్వకండి. ఎప్పుడు కూడా మగ్గక ముందే, కూర ఉడక ముందే మాత్రం ఎప్పుడు పాలు అవి పోయకూడదు, ముక్క ఉడకదండి. అవి చూసారా బాగా మగ్గిపోయిందండి. ఆయిల్ బయటకు వస్తుంది కదా, పైకి తేలుతుంది కదా, ఆయిల్ కనిపిస్తుందా మీకు? అలా అయితే బాగా ఫ్రై అయిపోయినట్టండి ఆనపకాయ ముక్కలు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. అలా బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత మనకి కొంచెం పెద్ద పెద్ద ముక్కలాగా అవి ఉంటాయి కదండి, అవి మామూలు మనం అలాగా కలిపేటప్పుడు గరిటెతో ఇలా కొంచెం స్మాష్ చేసేస్తే కొద్దిగా చిన్న చిన్న పీసెస్లా అయిపోతాయండి. ఇప్పుడు మరీ ఎక్కువ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పోసుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువ పోయలేదు, ఒక గ్లాసు మిల్క్ పోసానండి, ఒక గ్లాస్ పాలే, మరి ఎక్కువ పోయలేదు. అవి ఎంతో టైం తీసుకోదండి, ఇలా ఒక టూ మినిట్స్లో మొత్తం పీల్చేసుకుంటుందండి. చాలా బాగుంటుంది కర్రీ, ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. అలా ఒక్క కాసేపు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటే చాలండి, కర్రీ రెడీ అయిపోతుంది. అంతే అండి, మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఆనపకాయ పాలకూర పాలకూర చాలా బాగుంటుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ వీడియో చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని మంచి మంచి వంటకాలన్నీ పెడతానండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ పాలకూర రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay, bye.